హాయ్ బ్రో, మీ పేరు?
ప్రశాంత్ బ్రో.
ప్రశాంత్. నెక్స్ట్ ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది నెక్స్ట్?
టీడీపీ.
టీడీపీ. ఎందుకు టీడీపీ రావాలనుకుంటున్నావు?
టీడీపీ వస్తే డెవలప్మెంట్ జరుగుద్ది బ్రో. ఇప్పుడు వచ్చిన ప్రజెంట్ లాస్ట్ గవర్నమెంట్ అయితే డెవలప్మెంట్ విషయంలో చాలా పూర్గా ఉంది. ఏం చే
అంటే జగన్ పాలనలో ఏం సరిగ్గా డెవలప్ అవ్వలేదంటారా స్టేట్?
అవ్వలేదు.
అంటే ఆయన పథకాలు నవరత్నాలు ప్రజలకు ఇచ్చానంటున్నారు కదా, దాని గురించి ఏమంటారు బ్రో?
అవి ఇస్తే సరిపోదు కదా బ్రో, గ్రాడ్యుయేట్స్కి జాబ్ కూడా ఉండదు. ఇప్పుడు మేము రిలీవ్ అయ్యి ప్రజెంట్ ఎక్కడ ఉన్నామంటే ప్రజెంట్ అక్కడ లేవు కాబట్టి అదే అక్కడ నుండి ఎక్కడి వరకు రావాల్సిన అవసరం మనకు ఉండదు కదా.
హలో, నీకు ఆధార్ కార్డు పంపించిన వచ్చిందా?
ఓకే.
మాకు వైజాగ్ చాలా దగ్గర.
అదే నాన్నకు పంపి,
వైజాగ్లో డెవలప్మెంట్ చేయాలనుకుంటే చాలా కంపెనీస్ వస్తాయి.
నాన్నకు పంపిరా.
కానీ ఇప్పుడు ప్రజెంట్ అక్కడ ఏం జరగలేదు. సో అందుకని
చంద్రబాబు నాయుడు గారు లూలు మార్ట్ వైజాగ్కి తెచ్చిండే, అది కూడా ఇప్పుడు లేదు, హైదరాబాద్కి వచ్చేసింది, దానికి ఏమంటారు?
వస్తున్నావుగా తిరుపతి?
ఏమంటారు బ్రో, ఒక రీజన్తో మార్చేశారు ట్రాఫిక్ ప్రాబ్లం అని చెప్పి.
ఓకే.
ఏరా?
హైదరాబాద్తో కంపేర్ చేస్తే ఎక్కువ ట్రాఫిక్ కాదు అక్కడైతే, అందరికీ తెలిసిన విషయమే. అదే మార్ట్ ఇప్పుడు ఇక్కడికి వచ్చింది. ఎంత క్రేజ్ వచ్చిందో మీరు చూసే ఉంటారు. అక్కడ వస్తే కొంతమందికైనా జాబ్స్ వచ్చాయి. ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది.
సరే, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు పొత్తు గురించి ఏమంటారు? కరెక్ట్ అంటారు వాళ్ళిద్దరు కలవడం ఇద్దరు?
కరెక్టే అంటారు బ్రో. ఎందుకంటే మరి ఈ ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ని పెంచడానికి వాళ్ళిద్దరు కలిసారు, అది తప్పులేదు.
హైదరాబాద్ బ్రో.
సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళి బయటకు వచ్చారు కదా, దానివల్ల సానుభూతి ఓట్లు పడే అవకాశం ఉందంటారా, లేకపోతే చంద్రబాబు నాయుడు వస్తే డెవలప్మెంట్ జరుగుతుందని ఓట్లు పడే అవకాశం ఉందా?
సానుభూతి అంటే ఆయన తప్పు చేశాడని ప్రూవ్ చేసి ఆయన అదే ద లాజిక్తో ముందుకెళ్తే సానుభూతి ఓట్లు. కానీ కోర్టే చెప్పేసింది కదా, డైరెక్ట్గా బెయిల్ ఇచ్చి ప్రూఫ్స్ ఏం లేవు అనేసి. దీనివల్ల సానుభూతి ఓట్లు ఏం పడవు. ఆయన తప్పు చేయలేదని తెలిసింది కాబట్టి అందరూ నార్మల్గా ఓటేస్తారు, కానీ సానుభూతి ఓట్లు అయితే రావు దానివల్ల.
అంటే ప్రజెంట్ స్టేట్ అప్పుల్లో ఎక్కువ ఉంది ఆంధ్ర అనేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కానీ అధికారంలోకి వచ్చాడు అనుకోండి, ఆ రోడ్లు అయితే ఏవైతే ఉన్నాయో పోలవరం కానీ అమరావతి డెవలప్మెంట్ కానీ ఇవన్నీ జరుగుతాయంటారా?
స్టార్ట్ చేసింది ఆయన కదా. పోలవరం ఫస్ట్ ఫస్ట్లో స్టార్ట్ చేశారు, సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ చేశారు. ఆ తర్వాత నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఆయనంత ఆయనలాగానే వర్క్స్ స్టార్ట్ చేసింటే పోలవరం ఇప్పటికి కంప్లీట్ అవ్వాలి, కానీ స్టిల్ కంప్లీట్ అవ్వలేదు. టోటల్ కలిపి ఎయిటీ పర్సెంట్ వర్క్స్ కూడా జరగలేదు. కానీ అదే గవర్నమెంట్లో సెవెంటీ పర్సెంట్ చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అయిందని సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేసింది మనకు అది.
Okay bro.
ఇప్పుడు మాత్రం ఎయిటీ పర్సెంట్ వర్క్స్ కూడా జరగలేదు.
Okay okay
four years complete అయిపోయింది. అదే ఫైవ్ ఇయర్స్లో ఆయన సెవెంటీ పర్సెంట్ చేసినప్పుడు ఈ గవర్నమెంట్ కంప్లీట్ చేసేయాలి. అదే అదే ఆయనలాగా కానీ చేసి ఇప్పటికీ కంప్లీట్ అవ్వలేదంటే చేయనట్టే.
ఫైనల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది బ్రో ఆంధ్రాలో?
తెలుగుదేశం.
తెలుగుదేశం. Thanks bro. అక్క, నెక్స్ట్ ఆంధ్రాలో ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అక్క?
ఇప్పటి వరకు జగన్ గారు బాగానే చేశారు. మరలా టీడీపీ ఇంకొకసారి టీడీపీ కూడా ఒక అవకాశం ఇస్తే బాగుంటుందని మేమైతే అనుకుంటున్నాం.
టీడీపీ ఎందుకు రావాలనుకుంటున్నారు అక్క?
అంటే ఎడ్యుకేషన్ పరంగా కానీ లేకపోతే రోడ్సే కానీ, ఈ రోడ్స్ అయితే బాగాలేదు ప్రస్తుతం ఉన్న పరిస్థితిని బట్టి ఈ ప్రభుత్వం అయితే టీడీపీ వస్తే బాగుంటుందని మా అభిప్రాయం.
అంటే జగన్ గారి పాలన ఏం బాగాలేదంటారా?
బాగానే ఉంది. ఎడ్యుకేషన్ పరంగా పేదవాళ్ళకి ఇంగ్లీష్ ఎడ్యుకేషన్ ఇవ్వడం ఇదంతా బాగుంది. కాకపోతే ఇంకా జ టీడీపీ కూడా వస్తే ఇంకొక ఫైవ్ ఇయర్స్ చేస్తే బాగుంటుంది అని
అంటే ఏపీలో ఇప్పుడు అప్- అప్పులు ఎక్కువ ఉన్నాయక్క. ఈ సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కూడా అమరావతి ఏదైతే ఉందో అమరావతి కానీ, పోలవరం కానీ, రోడ్లు కానీ ఇవన్నీ డెవలప్మెంట్ జరుగుతుంది అనుకోవచ్చా?
అనుకోవచ్చు. ఎవరు వచ్చినా తీర్చేది లేదు. మా మీద పెట్టి మాకు ట్యాక్సులు పెట్టి చేసేదే కదా.
ఉమ్.
ట్యాక్సులు మా మా చేత కట్టించుకోవడం, గ్యాస్ అని లేకపోతే ఎలక్ట్రిసిటీ బిల్ అని, ఇవన్నీ మా మీద పెట్టి వాళ్ళు తీర్చేదే తప్ప వాళ్ళేమి వాళ్ళ సొంతమని ఇవ్వరని నా అభిప్రాయం.
ఈసారి జనసేనకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నావు?
అదైతే తెలియదు.
ఉమ్.
అంటే చంద్రబాబు నాయుడు సింగిల్గా పోటీ చేయొచ్చు కదా గెలుస్తాననే నమ్మకం ఉంటే పవన్ కళ్యాణ్తో ఎందుకు కలవడం?
కలవడం అంటే కలవ వాళ్ళిద్దరూ కలవాలని అనుకోలేదేమో, ప్రజలే కలిపినట్టున్నారు.
ఉమ్.
అది
అంటే చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళడం వల్ల వాళ్ళిద్దరు కలిశారనుకోవచ్చు.
అలా ఏం కాదు, ప్రజలే వీళ్ళిద్దరూ కలిస్తే ఇంకా బాగుంటుంది పరిపాలన అని డిసైడ్ అయినట్టున్నారు.
అంటే తెలంగాణలో ఆల్రెడీ జనసేన ఇక్కడ మనకి బీజేపీతో కలిసింది, బీజేపీ ఓడిపోయింది. అక్కడ కూడా చంద్రబాబుతో కలిస్తే చంద్రబాబు ఓడిపోతే?
ఓడిపోరు, ఎవరి ఫ్యాన్స్ వాళ్ళకే ఉంటారు, ఓడిపోవడం అయితే జరగదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అతని పరిపాలన చూసి ఆయనకి టెన్ ఇయర్స్ ఇచ్చాం, తర్వాత జగన్ గారికి చూద్దామని ఇచ్చాం.
ఉమ్.
ఇప్పుడు మరలా చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ అవకాశం ఇద్దాం, మరలా పరిపాలన ఎలా ఉంటుందో చూద్దాం.
Thanks.
అదే fans ఇక్కడ ఎన్- ఇక్కడ ఎనిమిది ప్లేస్లలో నిల్చున్నారు జనసేన.
Okay, thank
మరి ఒక్క ఒక్క దగ్గర కూడా సీట్ రాలేదు. అక్కడ వస్- వస్తాయని నమ్మకం ఉందా మరి?
వస్తుంది. ఆయన ఇచ్చే అమలు అమలు ప్లస్ ఆయన ఇచ్చే హామీలను బట్టి ఉంటుంది. వస్తుందని అనుకుంటున్నాం ఈసారి జగన్
Chandrababu
Chandrababu Naidu కాదు, పవన్ కళ్యాణ్ గారికి.
పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలనుకుంటున్నారా మీరు?
చంద్రబాబు గారు వస్తేనే బాగుంటుంది.
ఒకవేళ చంద్రబాబు కానీ వస్తే అమరావతి కానీ చుట్టుపక్కల ఉన్న ఏరియాలు డెవలప్ అయ్యే ఛాన్స్ ఉందా?
డ ఖచ్చితంగా
మరి వీళ్ళిద్దరు పొత్తులో వస్తే ఎవరు సీఎం అవుతారు అక్క?
పొత్తులో వచ్చినా కూడా అయ్యేది చంద్రబాబు గారే.
అంటే బయట ఎలా- ఎలా అంటారు అంటే రెండున్నర సంవత్సరం చంద్రబాబు, రెండున్నర సంవత్సరం పవన్ కళ్యాణ్ అంటుండ్రు.
ఆ.
అలా చేస్తే రాష్ట్రం అనేది డెవలప్ అవుతుందా?
అలా అవ్వకపోవచ్చు మేబీ, మనం అనుకోవడమే కానీ జరిగేదేంటో తర్వాత చూద్దాం.
ఇప్పుడు ఎన్- ఆంధ్రాలో ఎన్నికలు రాబోతున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది బ్రో మీ అభిప్రాయం?
అదే ప్రజలు నిర్ణయిస్తారు. ఏ పార్టీ వస్తే ప్రజలు నిర్ణయిస్తారు.
మీరు కానీ ఒక సిటిజన్గా, మీరు కానీ ఒక ప్రజలే, అందులో మీరు ఒకరు, మీకు ఏ పార్టీ వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
సరే, నేను ప్రజల్ని కాదు. ఆ రోజు ఓట్ బ్యాంక్ అనేది సీక్రెట్ ఓట్ బ్యాంకు. ఇంతకుముందు ఐదు ఐదేళ్ళు ఎలక్షన్ ఎలా జరిగిందో, ఎలా ఎవరో డెవలప్ చేశారో, ఒకసారి చంద్రబాబు నాయుడు గారికి మేము ఆ ఛాన్స్ ఇచ్చా, ఒకసారి జగన్ గారికి ఛాన్స్ ఇచ్చా. ఈ పదేళ్ళు క్యాపిటల్ అనేది ఉంది, ప్లస్ ఎలా ఎలాగా చేశారు కాబట్టి నెక్స్ట్ ఎవరిని ఎన్నుకోబోతున్నారో ప్రజలు నిర్ణయిస్తారు. నేను నిర్ణయించేది కదా. నా ఒక్క ఓటు,
అంటే ఎవరొస్తే బావుంటది నెక్స్ట్ అనుకుంటున్నారు?
ఆ ఒక్క నా ఒక్క నా అభిప్రాయం చెప్పకూడదు.
మీ అభిప్రాయం చెప్పండి.
అది నా ఒక్క నిర్ణయం కాదు. నేను పలానా జగనే వస్తే బాగుంటుంది అంటాను, లేదా పవన్ కళ్యాణ్ వస్తే బాగుంటుంది అంటాను, లేదా చంద్రబాబు వస్తే బాగుంటుంది అంటాను.
ఓకే. ఈ ఫైవ్ ఇయర్స్ పాలన మీకెలా అనిపించింది?
అలా కాదు. గుడ్ ఫైట్స్ బాగా గుడ్.
ఓకే. ఏం నచ్చింది
ఓకే, ఆ యొక్క ఆయన పెట్టినటువంటి పథకాలు పేదలకి పక్కా అందాయి, పేదలకైతే అందాయి. అలాగే డెవలప్ పెద్ద బిజినెస్ మ్యాన్కి వచ్చాయి, పేదలకు వచ్చాయి, అన్నీ సమానంగానే ఉంది.
అంటే ఓన్లీ వైసీపీ వాళ్ళకే ఇస్తున్నారు, మిగతా వాళ్ళకి ఇవ్వట్లే పథకాలు అంటున్నారు కదా.
లేదు లేదండి, అందరికి సమానంగా అందాయి. అందరికి ఆల్మోస్ట్ ఏపీ పీపుల్ అనేది కాకుండా టీడీపీ ఓటేసిన వాళ్ళకి అందాయి, జగన్కి ఓటే జ వైసీపీ ప్రభుత్వం ఓటేసిన అందాయి, బీజేపీకి వేసిన వాళ్ళు అందాయి, కాంగ్రెస్కి వేసిన వాళ్ళు అందాయి, ఆల్ పీపుల్కి అందరికి అందాయి.
అంటే అనవసరమైన పథకాలు ఎక్కువైపోయినాయి కదా, డెవలప్మెంట్ చేయకుండా పథకాలు ఎందుకు ఇస్తున్నారు అంటున్నారు కదా.
జనసేన వేసిన వాళ్ళకన్నా అలా ఎవరు అనవసరం పథకాలని మనం అనుకుంటాం, కానీ మేనిఫెస్టోలో ఏ పథకం ఉంటుందో ఆ పథకం అనవసరం పథకాలు మేనిఫెస్టోల్లో ఎవరు పెట్టరు. ఇప్పుడు టీడీపీ పెట్టదు, వైసీపీ పెట్టదు, జనసేన పెట్టదు, బీజేపీ పెట్టదు, కాంగ్రెస్ పెట్టదు. ఎవరైనా సమానంగానే పెడతారు.
జగన్ ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోయాడు కదా, దాని గురించి ఏమంటారు?
ప్రజలుగా ఏమి నిర్ణయించలేకపోయారు? ఆ ఒక పథకం పేరు మీరు చెప్పండి.
మద్యపానం నిషేధం చేస్తా అన్నారు కదా,
మద్యపాన నిషేధం అంటే ఆయన చూసుకుంటాడు. ఆయన ఎందుకు నిర్ణయించలేకపోతున్నాడు, ఎందుకు చూసుకున్నాడు, వాళ్ళ ప్రభుత్వం చూసుకుంటాడు. జస్ట్ ఒక ఇంటర్వ్యూ అడిగారు చాలు, ఓకే డన్.
అంటే త్రీ క్యాపిటల్స్ కూడా చేస్తా అన్నారు కదా.
త్రీ క్యాపిటల్ చేస్తా అన్నారు, చేస్తే నెక్స్ట్ అవకాశం ఇస్తారా లేదా ప్రజలు తెలుసుకుంటారు. అవకాశం ఇస్తారా లేదా ప్రజలు తెలుసుకుంటారు. కీ త్రీ క్యాపిటల్ చేసేది అనేది ఆయనకి ఇష్టమేమో కానీ ప్రజలకు ఇష్టమేమో కానీ ఆయన తెలియదు కదా, అది ప్రజలు నిర్ణయిస్తారు. జస్ట్ ఒక ఫోర్ మంత్స్ కానీ ఫైవ్ మంత్స్ కానీ వెయిట్ చేయండి, ఎవరు కావాలో ఎవరు వద్దనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఓకే గుడ్ అండి, సారీ.
సో జగన్ పాలనలో మీకేం నచ్చింది బాగా?
జగన్ పాలన ఏం నచ్చింది, చంద్రబాబు నాయుడు ఏం నాకైతే జగన్ పాలన వచ్చి నచ్చింది ఏంటంటే ఏదైనా ఒక పథకం తీసుకుంటే చిన్నోడికి కానీ పెద్దోడికి కానీ అందరికి సమానంగా ఇచ్చాడు, అది నచ్చింది. అలాగే టీడీపీలో కూడా పథకం అంటే అన్ ఏదైనా ఆయన ఒక ఒక పథకాన్ని ప్రవేశపెట్టారనుకోండి టీడీపీ వాళ్ళు కూడా అందరికీ చేస్తుంది. జగన్గా ఒక పథకం ప్రవేశపెట్టినా అందరికి వెళ్ళద్ది, అట్లా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినా అందరికి వెళ్ళద్ది. అందరి పథకాలు మాత్రం అందరు గుడ్.
అంటే జగన్ గారు నూట డెబ్బై ఐదు సీట్లు వస్తాయి నాకే అనేసి అంటున్నారు కదా,
జగన్ గారు నూట డెబ్బై ఐదు వస్తే నూట డెబ్బై ఐదు వస్తాయని ఆయన అభిప్రాయం పడవచ్చు, కానీ ఇంకొకరు ఇంకొకరు అందరు నూట డెబ్బై ఐదే వస్తాయని అభిప్రాయపడతారు. ఎందుకంటే వాళ్ళు గోల్ రీచ్ కావాలి, కానీ ఎన్ని వస్తాయి ఎన్ని రాని అనేది పై వాళ్ళు నిర్ణయిస్తారు, రేపు ప్రజలు నిర్ణయిస్తారు అది. ఓకే, నేను అందరికీ సపోర్ట్ చేస్తాను.
మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు?
ఓట్ బ్యాంక్ అనేది secret, not issue. Okay sir.